శిల్పకళా వేదికల్లో sri chaitanya విద్యా సంస్థల స్ఫూర్తిదాయక వేడుకలు ఘనంగా జరిగాయి. ఇక జాతీయ సంస్థ అలాగే పోటీ పరీక్షలు ఐఐటి, జేఈఈ, నీట్ ఫలితాల్లో సత్తా చాటి మరోసారి అగ్రస్థానాన్ని నిరూపించుకున్న ఆ విద్యా సంస్థలు ఇక ఐరావత్ చాంపియన్స్ పేరిట సక్సెస్ సెలబ్రేషన్స్ నిర్వహించాయి. ఇక ప్రతిభను ప్రోత్సహించే కార్యక్రమంగా సాధకులను సత్కరించే వేదిక ఈ ఐరావత్ నిలిచింది. ఇక వేడుకల్లో దేశవ్యాప్తంగా ఉన్న శ్రీ చైతన్య టాపర్లు, విద్యార్థులు, అధ్యాపకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ప్రపంచ చెస్ ఛాంపియన్ గుకేష్ దోమరాజు, అలాగే గౌరవ అతిథులుగా శ్రీ చైతన్య డైరెక్టర్లు శ్రీధర్ యలమంచిలి, సుష్మా బోపన్న, సీమ బోపన్న పాల్గొన్నారు. ఇక విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
I think there are a lot of correlations between sport and academics, and me being one of the top players in my field. There are certain things that certain qualities that you need to have in any field, and I think certain qualities that I have could be useful to the students of Sri Chaitanya or any other academics or any other field. So I'm personally glad that I'm partnered with the school. It feels great. From my childhood, it was my dream to become a world champion, and yeah, it's been a few months already, so all that excitement has settled down. But yeah, it still feels quite very nice for sure.
శాస్త్రీయ శిక్షణ, అత్యాధునిక మౌలిక వసతుల్లో ముందంజలో ఉన్న శ్రీ చైతన్య విజయం వెనుక ఉన్న విద్యార్థుల కలలు అలాగే కృషిను మరోసారి చాటి చెప్పిందన్నారు. ఈ సంస్థ డైరెక్టర్ సుష్మా బోపన్న అలాగే విద్యార్థులను చదువులోనే కాకుండా క్రీడల్లోనూ కూడా స్ఫూర్తి నింపేందుకే ప్రపంచ చెస్ ఛాంపియన్ గుకేష్ దోమరాజును తమ సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్ గా నియమించడం గర్వకారణంగా ఉందన్నారు. మరోవైపు ఇక చదరంగం మాదిరిగానే జేఈఈ, నీట్ వంటి పోటీ పరీక్షల విజయానికి వ్యూహాత్మక ఆలోచన, క్రమశిక్షణ, మానసిక స్థైర్యం ఎంతో అవసరమని గుకేష్ దోమరాజు అభిప్రాయపడ్డారు. దీని ద్వారా విద్యలోనే కాకుండా క్రీడారంగంలో కూడా విజయాలు సాధిస్తారని ఆయన సూచించారు.
స్కూల్ లెవెల్లో స్టూడెంట్స్కి చాలా టైం వస్తుంది. అండ్ స్కూల్లో యాన్యువల్ డేస్ అని, స్పోర్ట్స్ మీట్స్ అట్లాంటివి కంటిన్యూస్గా జరుగుతాయి. 11th 12thకి వచ్చేసరికి the challenge we face every year is ఆ లిమిటెడ్ టైంలో స్టూడెంట్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు the number of topics, study hours అన్నీ డెఫినెట్లీ పాస్ట్లో కొంచెం ఇబ్బంది పడ్డాం టైం అలొకేషన్కి. అండ్ స్టూడెంట్స్ కూడా టైం ఇచ్చినా కూర్చొని చదువుకోవడానికి ప్రిఫర్ చేస్తారు ఆ టైంలో. But recent years and especially this year ప్రతి రెసిడెన్షియల్ బ్రాంచ్లో especially we allotted every week few hours for PE, and ఒక PE teacher will be there. ఆ Definitely కొంచెం sports activity, we're going to drive, motivate students to participate more. వాళ్ళకి ఇష్టం లేని చోట కూడా కొంచెం మోటివేట్ చేసి అట్లీస్ట్ స్పోర్ట్ కానీ లేకపోతే ఒక డాన్స్ కానీ some activity, so they will be physically active, and we're very serious this year to make that happen within Sri Chaitanya residential branches.
IIT చెప్తున్నారు, నీట్ చెప్తున్నారు అని చెప్పి చాలామంది స్ట్రెస్ అనుకుంటారు. కానీ నార్మల్ స్కూల్లో ఏం యాక్టివిటీస్ ఉన్నాయో అన్ని యాక్టివిటీస్ sri chaitanya టెక్నో స్కూల్స్లో కూడా ఉంటాయి. Like for example, simple thing, I just give you one example, I won't elaborate. మొన్న ఈ మధ్య just before school closing we had Doctor BS Rao Memorial sports meets. So ఇది స్టేట్ వైజ్ జరిగింది. First level is campus level, then zone level, regional level and state level. National level కూడా పెడదాం అనుకున్నాం కానీ అన్ఫార్చునేట్లీ ఇయర్ టైం సరిపోలేదు. But next year we will do that. So this is across every state, and we made sure every student participated at least in one game from first grade onwards. So this is across school వరకే చూసుకుంటే this is across 6 lakh students. దాంట్లో మెజారిటీ పార్టిసిపేట్ చేసేలాగా చూసామండి. సో అది పార్టిసిపేట్ చేయాలంటే దాని ముందు ఎంత ప్రాక్టీస్ అవసరమో మీకు తెలిసిందే. సో దాన్ని బట్టే మీకు అర్థం అవ్వాలి ఎంత టైం అలాట్ చేస్తామో స్పోర్ట్స్ కని.
స్కూల్ లెవెల్లో స్టూడెంట్స్కి చాలా టైం వస్తుంది అండ్ స్కూల్లో యాన్యువల్ డేస్ అని స్పోర్ట్స్.